హాయ్, హలో, నమస్తే, welcome to A B N Indian Kitchen. నేను శ్రావణి. అసలు Ice Cream పుట్టిన ప్లేస్ ఎక్కడుందో తెలుసా? హైదరాబాద్లో అతి ప్రాచీనమైన అతి పురాతనమైన Ice Cream దగ్గరికి నేను మిమ్మల్ని తీసుకొచ్చాను. ఇది ఎగ్జాక్ట్గా గాంధీ భవన్ మెట్రో స్టేషన్ పక్కనే ఉన్న ఎంజీ మార్కెట్లో ఉంది. అసలు ఈ ఫేమస్ Ice Cream ఎప్పటిదో తెలుసా? Since from nineteen fifty one అంట. ఈ ఐస్ క్రీమ్ని మనం టేస్ట్ చేయకపోతే ఎలా? మనం కూడా టేస్ట్ చేద్దాం. అసలు ఇక్కడ ఏ స్పెషాలిటీస్ ఉందో కనుక్కుందాం, పదండి. ఇక్కడ డిఫరెంట్ డిఫరెంట్ ఐస్ క్రీమ్స్ ఉంటాయంట. ఇక్కడ స్టాల్స్ కూడా చాలా ఉన్నాయి. అంటే ఐస్ క్రీమ్సే కాకుండా ఇక్కడ చాలా స్పెషాలిటీస్ అయితే ఇక్కడ ఉండబోతున్నాయంట. సో అవి కూడా ఏంటి అనేవి కనుక్కుందాం, పదండి. ఇందాక నేను చెప్పిన ప్లేస్ ఏదైతే ఉందో ఫేమస్ Ice Cream అనేది, ఇక్కడ మీరు చూస్తున్నట్లయితే పైన famous ice cream since nineteen fifty one, nineteen fifty one నుండి ఈ Ice Cream స్టాల్ అయితే ఉంది. సో అసలు ఇంత పురాతనమైన Ice Cream ఎక్కడ ఏంటి అసలు నాకు కూడా మీతో పాటు నాకు కూడా ఎక్సైటెడ్గా ఉన్నాను. సో లోపలికి వెళ్ళి చూసేద్దాం. నేనైతే ఫేమస్ Ice Cream స్పాట్ దగ్గరికి వచ్చేసిన. నమస్తే భయ్యా.
నమస్తే.
సో ఈ ఐస్ క్రీమ్స్ చూపించేయండి, ఇక్కడ special items.
Natural fruits ice cream.
Okay, ఇవన్నీ న్యాచురల్ ఫ్రూట్ ఐస్ క్రీమ్స్ అంట. ఓకే, ఏమేమి ఫ్లేవర్స్ ఉన్నాయి?
सीताफल, custard apple, mango,
Custard apple, mango, wow, sapota కూడా ఉంది,
sapota, chikoo, अंजीर, फिग, अंजीर, प्योर अंजीर, फिग,
అంజీర్, ప్యూర్ అంజీర్ కా ఫ్లేవర్. ఓకే, ప్యూర్ అంజీర్ కా ఫ్లేవర్ అంట.
जामुन,
జామున్, బ్లూబెర్రీ, బ్లూబెర్రీ జామున్ కూడా Ice Cream ఉంది.
ब्लूबेरी,
ఇవన్నీ న్యాచురల్ ఐస్ క్రీమ్స్ అంట. సో ఇవన్నీ మిక్స్డ్ చేసి ఇస్తారా లేకపోతే జనరల్ గా ఏది సపరేట్ సపరేట్ ఇస్తారా?
सेपरेट सेपरेट, वो मिक्स भी ले सकते हैं।
సపరేట్ సపరేట్ ఇస్తారు, మిక్స్డ్ వీల్ ఎక్స్. మనమైతే ఒక మిక్స్డ్ కొట్టేద్దాం, ఎందుకంటే అన్ని టేస్ట్లు ఒకటే ఫ్లేవర్ లో తినేద్దాం. ఓకేనా? కానిచ్చేద్దాం. ఇక్కడ అన్ని ఫ్లేవర్స్ ఒకసారి ట్రై చేద్దామా?
ఓకే,
ఇప్పుడు మాకు ఏం వేస్తున్నారు first?
Custard apples,
Custard apple. Okay భయ్యా.
सीताफल,
సీతాఫల్ ice cream,
natural fruit,
natural fruit మీరే ప్రిపేర్ చేస్తారా భయ్యా?
okay,
అంటే మీరే hand made
hand made ice cream, hand machine, natural fruit, half an hour,
మీరే prepare చేస్తారు. ఎంత టైం పడుతుంది? half an అవర్లో చేసేస్తారు ఏదంటే అది.
half an hour ready हो जाता।
హాఫ్ అన్ అవర్లో రెడీ హో జాతా అంటున్నాడు. అంటే ఏదైనా ఖచ్చితంగా ఒక అర్ధ గంట పాటు టైం పడుతుంది. సో ఇవన్నీ న్యాచురల్గా వాళ్ళు హ్యాండ్ మేడ్తో చేశారు. నెక్స్ట్ అయితే next mango వేయబోతున్నారు.
Mango ice cream,
Okay, so నేను మిక్స్డ్ అడిగాను కాబట్టి కస్టర్డ్ యాపిల్ ప్లస్ ఇది మ్యాంగో, దో ఫ్లేవర్స్.
మ్యాంగో,
ఇప్పుడు థర్డ్ ఫ్లేవర్ ఏంటి?
अंजीर,
సో థర్డ్ ఫ్లేవర్ అంజీరా.
ఫిగ్, అంజీర్, సపోటా, చీకు,
నెక్స్ట్ ఏంటి? సపోటా, చీకు. Okay, one two three four five, five flavours తో Ice Cream ఉండబోతుంది, మిక్స్డ్ ఫ్రూట్. సో ఎలా ఉండబోతుందో చూద్దాం. అంటే ఇప్పుడు నెక్స్ట్ ఫోర్ ఐటమ్స్ వేసిన భయ్యా, నెక్స్ట్ ఇంకొక ఐటమ్ ఏంటి?
జామున్, కాలా జామున్.
జామున్, కాలా జామున్. సో ఇది mixed fruit ice cream.
Mix five flavours natural fruit.
So నా చేతిలో మిక్స్డ్ ఫ్రూట్ Ice Cream ఉంది, ఫైవ్ ఫ్లేవర్స్. సో ఇదైతే చాలా టెంప్టింగ్ ఉంది, నోరు ఊరిపోతుంది. వావ్, మనమైతే ఇది తినేసేద్దాం. అండ్ ఇక్కడ ఇవి కాకుండా చాలా ఫ్లేవర్స్ ఉన్నాయంట, అవన్నీ ఒకసారి చూసేసి ఆ తర్వాత టేస్ట్ చేసేద్దాం. ఓకే, ఇందాకైతే మిక్స్డ్ ఫ్రూట్ Ice Cream అయితే మనకు ఇచ్చారు. అండ్ అన్ని టైప్స్ ఆఫ్ ఐస్ క్రీమ్స్ అయితే, అంటే డిఫరెంట్ డిఫరెంట్ ఫ్లేవర్స్, ఒక ఫ్రూట్స్లో ఎన్ని ఎన్ని డిఫరెన్స్ ఉంటాయో అన్ని కలిపి మిక్స్డ్ ఫ్రూట్ అయితే మనకి చూపించారు. ఇప్పుడు తన సొంత చేతులతో మనకి కొత్త Ice Cream అయితే చేయబోతున్నాడంట, స్పెషల్ Ice Cream. తనతో మాట్లాడదాం ఏ Ice Cream చేయబోతున్నాడు అనేది. భయ్యా, ఆప్ క్యా Ice Cream బనా రే?
टूटी फ्रूटी बना रहा हूँ मैं। उसमें first ice cream strawberry डालेंगे,
So tutti frutti ice cream చేయబోతున్నాడంట. సో ఏమేం ప్రోడక్ట్స్ అంటే ఏమేం ఐటమ్స్ వేయబోతున్నారు?
Strawberry ice cream,
strawberry, strawberry వేయబోతున్నాడంట. So మంచి క్వాంటిటీ Ice Cream, స్ట్రాబెర్రీ మంచి క్వాంటిటీ స్ట్రాబెర్రీ Ice Cream తీసుకున్నాడు.
butterscotch.
So first అయితే స్ట్రాబెర్రీ ఫ్లేవర్ కి సంబంధించిన Ice Cream వేసాడు, దాని తర్వాత బటర్ స్కాచ్. భయ్యా, ఆప్ కిత్నే సాల్ సే కామ్ కర్ రహే ఇధర్?
Cut. मैं टू थाउजेंड टू से हूँ इधर,
టూ థౌజండ్ టూ నుండి కనీసం ఒక ఇరవై సంవత్సరాల నుండి ఇక్కడ పనిచేస్తున్నారంట. ఈ ఇది పెట్టింది, దీని హిస్టరీ తెలుసా? Ice Cream హిస్టరీ మాలూమ్ హై?
मालूम है।
ऐसा हमको बोल।
ये स्पेशल आइटम रहता है यहाँ का।
हम्म
इसमें थ्री फ्लेवर Ice Cream रहता, dry fruit, jelly, chocolate, wafers के साथ आता है।
हम्म
स्पेशल आइटम रहता है यहाँ का।
आप कौन सी फ्लेवर अच्छा पसंद करते हैं?
यहाँ पे ज़्यादा टूटी फ्रूटी चलता, फेमस स्पेशल है, टॉप नोच है, चॉकलेट ब्लास्ट है, ऑल मिक्स है, ऐसा आता।
हम्म हम्म ఓకే, సో చాలా ఐటమ్స్ అయితే ఉన్నాయంట. అందులో తన ఇక్కడ ఫేమస్ Ice Cream ఏంటంటే టూటీ ఫ్రూటీ Ice Cream, అలాగే chocolate blast chocolate blast ice cream అయితే చాలా ఫేమస్ అంట.
छुरिया दियो।
సో సో ఇక్కడ మనకి ఫస్ట్ స్ట్రాబెర్రీ చూసుకున్నట్లయితే ఫస్ట్ స్ట్రాబెర్రీ వేసాడు, దాని తర్వాత బటర్ స్కాచ్, దాంతో పైన vanilla ice cream,
Strawberry, butterscotch, vanilla, three flavours.
vanilla, three flavours.
Jelly,
Jelly. Wow, కలర్ఫుల్గా కనిపిస్తుంది ఇప్పుడు Ice Cream అంతా ఫుల్ కలర్ఫుల్గా. నెక్స్ట్ ఏమైపోతున్నారు?
chocolate sauce,
Chocolate sauce.
Rooh Afza, Rooh Afza ये ओरिजिनल आइटम रहता है ये, जो शरबत बना के पीते देखो वो डालते
అంటే ఎక్కడ యూజ్ చేస్తారు ఇది? ఎక్కడ నుండి తీసుకొచ్చారు? అంటే ఫలూడా మనం తాగుతుంటే మనము ఏదైతే సిరప్స్ వేసుకుంటుంటామో సేమ్ అట్లాంటి సిరప్స్ని ఇక్కడ యాడ్ చేశాడు.
हैं। ठहर जो हम जाइए।
సో నెక్స్ట్ ఏమైపోతున్నారు?
ड्राई फ्रूट,
ఓ, దీంట్లో కిస్మిస్, కాజు అన్నీ ఉన్నాయి.
काजू, किशमिश,
లాస్ట్కి అయితే వేఫర్స్తో టచ్ చేయబోతున్నాడు. ఓకే, ఫైనల్గా అయితే special ice cream, famous ice క్రీమ్లో special ice cream అయితే నా కోసం తయారు చేసి తీసుకొచ్చాడు. సో ఇదైతే tutti frutti ice cream.
tutti frutti. हाँ,
So ఇందాక ఇచ్చింది మిక్స్డ్ ఫ్రూట్ Ice Cream అయితే ఇది టూటీ ఫ్రూటీ Ice Cream అంట. సో ఎలా ఉండబోతుంది అనేది చూస్తుంటే అయితే కలర్ఫుల్గా ఉంది. మొత్తం డ్రై ఫ్రూట్స్ ఉన్నాయి, ఐస్ క్రీమ్స్ ఉన్నాయి. కొంతమందికి కొన్ని ఫ్లేవర్స్ నచ్చుతాయి. ఇట్లా మిక్స్డ్ కాంబోలో తినే వాళ్ళకి ఏంటంటే మంచి ఎంచక్కా హ్యాపీగా తినేయచ్చు. సమ్మర్ వింటర్ అనేది సీజన్తో సంబంధం లేకుండా ఫేమస్ Ice Cream యొక్క టేస్ట్ ఎలా ఉంటుంది, ఇన్ని సంవత్సరాల నుండి ఈ ఐస్ క్రీమ్స్ అనేవి చేస్తూనే ఉన్నారు. అలాగే తన experience twenty two years experience, minimum twenty years experience నుండి అప్పటి నుండి ఈ ఐస్ క్రీమ్స్ అనేది చేస్తున్నారంటే చాలా గొప్ప విషయం అనే చెప్పొచ్చు. సో ఈ Ice Cream అయితే నాకు చాలా టెంప్టింగ్గా డెలిషియస్గా కనిపిస్తుంది. చూస్తుంటే నా నోరు ఊరుతుంది. మనమైతే టేస్ట్ చేద్దాం. ఫేమస్ Ice Cream అది కూడా ఎంజిఎం మార్కెట్లో నా చే నా దగ్గర అయితే రెండు ఉన్నాయి. ఒకటి మిక్స్డ్ది, అలాగే ఇక్కడ టూటీ ఫ్రూటీకి సంబంధించింది, ఇది కూడా మిక్స్డ్ Ice Cream. సో దీన్ని అయితే టేస్ట్ చేసేద్దాం. ఇక్కడ చూసుకున్నట్లయితే ఇదిగో చాక్లెట్ సిరప్, డ్రై ఫ్రూట్స్ కనిపిస్తుందా? అసలు చూస్తుంటే డెలిషియస్గా ఉంది, టెంప్టింగ్ ఉంది. చూసేద్దాం. ఆ డ్రై ఫ్రూట్స్ తింటుంటే వస్తుంది ఆ మజా. మంచి ఈవినింగ్ టైంలో ఇలా Ice Cream తినాలి అనుకుంటే ఎక్కడెక్కడో వెళ్ళకుండా మన హైదరాబాద్లో దగ్గరే ఉన్న ఎంజే మార్కెట్కి వచ్చి ఈ ఐస్ క్రీమ్స్ని ట్రై చేస్తే మంచిగా తినేసి వెళ్తారు, డిసప్పాయింట్ అవ్వకుండా వెళ్తారు. సో నెక్స్ట్ అయితే మనం ఇది మిక్స్డ్ ఫ్రూట్ ఏదైతే ఉందో ఐస్ క్రీమ్ని ట్రై చేద్దాం. సో ఇది బ్లూబెర్రీ, అంజీర్. సో కింద మొత్తం మెల్ట్ అయిపోతుంది. సో ఇందులో మంచిగా ఫైవ్ ఫ్లేవర్స్ అయితే ఉన్నాయి. ఈ ఫైవ్ ఫ్లేవర్స్ని కూడా మనం ట్రై చేద్దాం. ఆహా, నిజంగా అంజీర్ తింటుంటే ఎట్లా అయితే అనిపిస్తుందో సేమ్ అట్లనే ఉంది. ఇంకా ఈ బ్లూబెర్రీ అయితే వావ్, నా మనసు లాగేసింది. ఇలా పెట్టగానే ఇలా మెల్ట్ అయిపోతుంది. సో ఇక్కడ అంజీర్ ఉంది కదా, ఈ అంజీర్ అయితే నిజంగా మంచి ఫ్లేవర్ని ఇస్తుంది. నిజమైన అంజీర్ని రోస్ట్ చేసి చేసినట్టే ఉంది. వీళ్ళు నిజంగా అయితే వీళ్ళు వీళ్ళే మ్యాన్ మొత్తం యూనిట్ అంతా, మ్యానుఫ్యాక్చరింగ్ యూనిట్ అంతా వీళ్ళే ప్రిపేర్ చేస్తారంట. సో వాళ్ళ సొంత చేతులతో చేస్తారు కాబట్టి ఇంత టేస్ట్. తింటుంటే అంజీర్ ఫ్లేవర్ కూడా మనకు వస్తుంది. సో ఇంత డెలిషియస్ ఐస్ క్రీమ్స్ మీకు కావాలనుకుంటే ఖచ్చితంగా ఎంజిఎం మార్కెట్లో ఉన్న ఫేమస్ ఐస్ క్రీమ్ దగ్గరికి వచ్చేస్తే ఇక్కడ మంచి ఐస్ క్రీమ్స్ అయితే మీకు అందుతాయి. ప్లస్ నేనైతే స్పెషల్గా ఈ రెండు చేయించుకున్నాను. మీకు నచ్చిన ఐస్ క్రీమ్స్ మీకు నచ్చిన ఫ్లేవర్లో మీరు చేసుకోవచ్చు. అండ్ ఈవినింగ్ టైంలో ఫ్యామిలీతోని ఫ్రెండ్స్తోని మంచిగా వచ్చి ఇక్కడ తినేయచ్చు. సిన్స్ నైన్టీన్ ఫిఫ్టీ వన్ కాబట్టి దీని టేస్ట్ విషయంలో కానీ, దీని క్వాలిటీ విషయంలో కానీ, అండ్ ఆల్సో ఎస్పెషల్లీ మనకు కావాల్సింది ప్రైస్. సో ఇది ప్రైస్ కూడా చాలా తక్కువ, వన్ ట్వంటీ రూపీస్ మాత్రమే. సో ఆల్ మిక్స్డ్ చేసుకోవచ్చు, లేకపోతే మనం డిఫరెంట్గా ఒక్క సపరేట్ ఫ్లేవరే తినాలి అనుకుంటే సో సపరేట్ ఫ్లేవర్స్ కూడా తినొచ్చు. మీరు తప్పకుండా మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీతో వచ్చేసి ఈ ప్లేస్కి వచ్చి విజిట్ చేసి మంచి delicious fruit ice creams, natural fruit ice క్రీమ్స్ని అయితే మీరు ఎంజాయ్ చేయాలనుకుంటే తప్పకుండా ఎంజే మార్కెట్ దగ్గరికి వచ్చేసి ఈ ఫ్రూట్ డిలైట్ని అలాగే హనీమూన్ డిలైట్ని కూడా తప్పకుండా టేస్ట్ చేయండి. అలాగే టేస్ట్ ఎలా ఉందో కమెంట్ సెక్షన్లో కమెంట్ పెట్టండి. మరో ఎపిసోడ్లో మళ్ళీ కలుద్దాం. అంతవరకు చూస్తూనే ఉండండి ABN Indian Kitchen.